మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు. సో మహాలయ పక్షాల్లో పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ 2న 2 బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడు మొదటి రోజు చేసుకోవాల్సిన మంత్రం చెప్పారు, ప్రసాదం చెప్పారు, అమ్మవారు చెప్పారు. మరి రెండో రోజు ఏ అమ్మవారు ఏ ప్రసాదం నైవేద్యంగా పెట్టాలి, అలాగే ఒక మంత్రం.
రెండవ రోజు అమ్మవారు మనకి బాలా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తుంది. బాలా త్రిపుర సుందరి, లలితాదేవి వేరు, బాలా త్రిపుర సుందరి.
బాలా త్రిపుర సుందరి, రైట్, బాలా త్రిపుర సుందరి.
బాలా త్రిపుర సుందరిగా అమ్మవారి మనకి దర్శనమిస్తుంది. ఇప్పుడు చక్కగా పింకు గులాబీ రంగు వర్ణం కలిగినటువంటి వస్త్రాన్ని ధరించి ఉంటుంది. చక్కగా అమ్మవారు కుడికాలు పైన పెట్టుకుని ఎడమకాలు కింద పెట్టుకుని తామర పువ్వులో ఆమె కాలు ఉంటుంది. అమ్మవారి కాలు చిన్న పిల్లగా రెండు జడలు వేసుకుని చక్కని ఆభరణాలు పెట్టుకుని పట్టు పరికిణి ధరించి మనకి దర్శనమిస్తూ ఉంటుంది. అయితే ఈ అమ్మవారికి ఎందుకు ఇలా బాలగా వచ్చింది? మొదటి రోజున స్వర్ణగా వచ్చింది, రెండో రోజు అంటే నేను నీ బిడ్డగా చెప్తున్నాను, ఇప్పటికైనా నీ అజ్ఞానాన్ని విడువు నాన్న అని చెప్పటం లోపల అంతరార్థం. అంటే చిన్నపిల్లలు ఏమీ చెయ్యలేరు అనుకుంటావు, చిన్నపిల్లల్లో కూడా చాలా శక్తి ఉంటుంది అనేది చెబుతూ తండ్రి యొక్క క్షేమాన్ని కోరాలనేటువంటి ఆలోచన దేవత చిన్నపిల్లగా మారటంలో అంతరార్థం. అక్కడ అమ్మవారు ఒక భక్తుడిని కాపాడాలి అనుకున్నప్పుడు, నిశ్చయించుకున్నప్పుడు ఎప్పుడూ కూడా అమ్మవారు సంహరించడానికి ఇష్టపడదండి.
ముందర వాడికి జ్ఞానోపదేశాలన్నీ అయిన తర్వాత చివరి క్షణంలో ఇక లాభం లేదు, వీడి వలన ఈ సమాజానికి చాలా భ్రష్టత్వం అవుతోంది అనుకున్నప్పుడు మాత్రమే సంహరించగలుగుతుంది. అలాంటి ఆ బాలా త్రిపుర సుందరి రెండవ రోజు కనుక ఎవరైతే చక్కగా ఈ పింకు రంగు గులాబీ రంగు చీరను ధరించి ఇంకా చక్కగా వారు కూడా మంచిగా ఆ బాలను ఎలాగైతే మన ఇళ్లలో చిన్న ఆడపిల్లల్ని ఎలాగైతే సుందరంగా తయారు చేస్తామో మనం కూడా అదే మాదిరిగా అలంకారం చేసుకోవాలి. అంటే మనలో అమ్మవారు ఉన్నది అని భావన చేయటం. ఇక్కడ శ్రీ బాలా త్రిపుర సుందరి దేవ్యై నమః అంటే ఈ అమ్మవారికి ఆరక్షాల మహామంత్రం ఉన్నది.
ఓకే. ఓకే.
ఈ అమ్మవారు అసలు శ్రీ విద్యోపాసనలో మొట్టమొదటి దేవతగా చెప్పబడి ఉన్నది. అయితే ఈ బీజాక్షరాలు మనం టెలివిజన్ ముఖంగా చెప్పకూడదు కాబట్టి శాస్త్రం, మంత్రశాస్త్ర ప్రకారంగా, గురువుల ఆదేశం ప్రకారంగా ఏ మంత్రమైనా రహస్యం అని చెప్పారు కాబట్టి మనం ఇక్కడ నామమంత్రం చెప్తున్నాం. ఈ నామమంత్రాన్ని ఎప్పుడైనా శ్రీ బాలా త్రిపుర సుందరి దేవ్యై నమః. చక్కగా మీరు కూడా మీ ఇంట్లో ఏదైతే ఆసనం ఉందో ఆసనం మీద పింక్ కలర్ వస్త్రం వేసుకోవాలి.
ఓకే.
కూర్చునేటప్పుడు కూడా మన కింద కూడా పింక్ కలర్ వస్త్రం ఉండాలి. మనం కూడా పింకు రంగు వస్త్రాన్ని ధరించి ఉండాలి. తామర పూసల మాలతో ఈ అమ్మవారికి చక్కగా ఇలా జపం పట్టుకుని బాలా త్రిపుర సుందరి దేవి నమః శ్రీ బాలా త్రిపుర అని జపం చేసినట్లయితే అమ్మవారు మన ఇంట్లో ఆవిడ వచ్చింది అనే దానికి నిదర్శనము మనం పడుకున్న తర్వాత అమ్మ చక్కగా ఘల్ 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 అనే శబ్దాన్ని ధ్వనింపచేస్తుంది. ఇప్పటికీ కూడా చాలామంది మేము చెప్పినటువంటి విధానంగా పాటించిన వాళ్ళ ఇళ్లల్లో మాకు చాలామంది కూడా ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. అంతేకాకుండా మనకి ఒంగోలు ప్రాంతంలో, గుంటూరు ఒంగోలు ఆ మధ్య ప్రాంతంలో రాఘవనారాయణ శాస్త్రి గారిని బాలా త్రిపుర సుందరి ఉపాసకులు ఉన్నారు. వారు లేనప్పుడు ఒక దేవత లాంటి పిల్ల వాళ్ళ ఇంటి ముందర కూర్చునేదట. మీరు వస్తున్నారని చెప్పారు, భోంచేసి కూర్చుంటారా అని మాట్లాడుతూ ఉండేది. అంటే దేవత ఎంత ఆయనకు వశమైందో ఆలోచన చెయ్యండి. ఏమండి మీ ఇంట్లో ఆడపిల్ల తిరుగుతోంది, మీ అమ్మాయి ఏంట కదా చెప్పి బోళ్ళని కబుర్లు చెప్పిందంటే ఆయనకు అసలు ఆడపిల్లలే లేరు. అంటే దేవత మనల్ని వరించాలి. వరించడం అంటే పెళ్ళాడటం కాదు ఇక్కడ, అనుగ్రహించటము అని అర్థం.
ఓ.
వరించటము అంటే వరాల్ని ప్రసాదించటం. ఆవిడ కనుక తలుచుకున్నది అంటే మనకి భోగమే ఇంకా జీవితం అంతా కూడా. కాబట్టి ఈ బాలా త్రిపుర సుందరి చిన్నగా కనిపించే దేవత అయినప్పటికీ కూడా మహామంత్రేశ్వరి, చాలా శక్తివంతమైన దేవత. ఈవిడ దగ్గర మనం అల్లాటప్ప వేషాలు వేయటానికి కూడా దడిసిపోవలసింది. అంత శక్తి చూడటానికి చిన్న బాలే కదా అనుకుంటాం. అందుకు నవరాత్రుల్లో ఈ బాలా త్రిపుర ఈ నవరాత్రులు చేసేవాళ్ళు రోజుకొక ఆడపిల్లని పూజ చేసే విధానం కూడా ఉన్నది.
అవును.
అంటే వాళ్ళ ఇంటికి తెచ్చుకుని బాలాదేవతగా కాళ్ళకి పారాణి రాసి చక్కగా పూజ చేసి ఆ చిన్నపిల్లలకి కావలసినటువంటి వస్తువులన్నీ కూడా అంటే వాళ్ళని సంతుష్టురాలు చేస్తే అమ్మ సంతుష్టురాలవుతుంది అనే విధానంగా పూజ చేసే విధానం కూడా మనకి ఉన్నది. ఈ అమ్మవారికి ఆవు పాలు, ఆవు నెయ్యి, చక్కని బెల్లము కలిపినటువంటి మధురమైనటువంటి ఈ జీడిపప్పు, కిస్మిస్ ఇలాంటివన్నీ కూడా వేసి పాయసం చేసి మనం అందుకనే అక్షరాభ్యాసం చేసిన తర్వాత మొట్టపెట్టి పెట్టేదే పాయసాన్నం. అంటే బాలగా ఉన్న వ్యవస్థ కదా, అక్కడి నుంచి అన్నాన్ని ఈ అమ్మవారికి ఆ ప్రసాదం అంటే ఇష్టం. ఈ ప్రసాదాన్ని కనుక ఆవిడకి నైవేద్యం చేసి మీ పిల్లలందరి చేత కనుక తినిపించినట్లయితే వాళ్ళల్లో పిశాచ బాధలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. అంత శక్తివంతురాలు బాలా త్రిపుర సుందరి.
అయితే గురుగారు, మీరు ఇప్పుడు బాల త్రిపుర సుందరి గురించి చెప్పారు కదా, బాల పూజ అని చేస్తారు అని కూడా మీరు అంటూ ఉన్నారు కదా. అలాంటప్పుడు బాలని ఒక చిన్న పాపని గనక ఇంటికి పిలిచినట్టయితే తాంబూలానికి ఆ పూజ విధానం ఏంటి, మనం ఏమి ఇవ్వాలి అని అంటారు?
అంటే ఇప్పుడు బాల పూజను మనం ఎవరికైతే చేద్దామనుకుంటున్నామో వారి వయసు 2 సంవత్సరాల నుంచి ప్రారంభం కావాలి. ఆడపిల్లకి 2వ సంవత్సరం నుంచి 10వ సంవత్సరం వరకు శాస్త్రం చెప్పబడి ఉన్నది. వేదవ్యాసుల వారు రాసినటువంటి శ్రీమద్ దేవి భాగవతం ఆధారంగా 2 నుంచి 10 సంవత్సరాల లోపు పిల్లల్ని, ఆడపిల్లల్ని మనం బాలా త్రిపుర సుందరీదేవి పూజకు పనికొస్తారు. అయితే ఈ పాపని మనం ఎవరినైతే ఇంటికి పిలుచుకుంటామో పూజ చేయడానికి ఆడపిల్లని తలస్నానం చేసి రమ్మనమని చెప్పాలి. మనం చక్కగా మంచి మన సనాతన ధర్మ సంప్రదాయమైనటువంటి వస్త్రధారణతో వారు తలస్నానం చేసి జడ వేసుకుని, ఇంకా వాళ్ళు చక్కగా జడగంటలు పెట్టుకుని వస్తే ఇంకా అమ్మవారికి ఇష్టం. మనం గనక చెప్పినట్లయితే వాళ్ళు చేస్తారు. వాళ్ళు చేసుకొచ్చిన దాన్ని చూసి ప్రతిరోజు నాకు ఎందుకు చేయవని కూడా అడుగుతారు చిన్న చిన్న ఆడపిల్లలు.
అవును.
ఎందుకంటే చాలా కళగా ఉంటారు ఆ అవతారంలో వాళ్ళు ఆ విధంగా దర్శనమిస్తే. కాబట్టి ఈ జడగంటలు కట్టి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి మనం చక్కగా కాళ్ళు కడిగి సాక్షాత్తు అమ్మవారిగా భావన చేయాలమ్మ. కుర్చీ వేసి వారి చక్కగా కాళ్ళకి పారాణి మనం పసుపు రాసి పారాణి పెట్టాలి. పారాణి పెట్టిన తర్వాత వారికి పూజా విధానం సంకల్పం చెప్పుకోవాలి. మమ సౌభాగ్య సిద్ధ్యర్థం, దీర్ఘ సుమంగళి యోగ్యత ప్రాప్త్యర్థం ఆడవాళ్ళైతే, మగవాళ్ళైతే గనక మమ సర్వ సకుటుంబ రక్షణార్థం, సర్వ పాప దోష నివారణార్థం, పాపాలను పోగొట్టే శక్తి కూడా బాలా త్రిపుర సుందరికి. అందుకనే శ్రీ విద్యలో ప్రధానమైన దేవత ఈ బాలా త్రిపుర సుందరి.
కాబట్టి ఎప్పుడైతే ఇలా సంకల్పం చెప్పుకుని పాదాల దగ్గర మనం దేవతకు ఎట్లాగైతే పూజ చేస్తున్నామో ఆ పాదాల దగ్గర మనం పూజ చేయాలి ఆ పిల్లకి. అయితే కింద ఏదన్నా ఒక ఇస్తరాకు లాంటిది, ఇవన్నీ కూడా ఇస్తరాకులో పడే, అంటే పువ్వులు వేసిన అక్షతలు వేసిన ఇవన్నీ కూడా కింద నేల మీద కాకుండా ఒక ఇస్తరాకు కానీ బట్ట కానీ పెట్టుకుని చేస్తే మంచిది చక్కగా.
మ్యాట్ కానీ ఏదన్నా వేసుకొని చేయాలి.
అయితే ఇప్పుడు ఆచమనం సమర్పయామి అన్నప్పుడు ఆ పాపకి చేతిలోనే నీళ్లు వేయాలి తాగటానికి. ఆ పాప తీసుకోవాలి. స్నానం మనం ఊరికి అలా చల్లటం అనమాట. ఇవన్నీ చేసిన తర్వాత ఈ అష్టోత్తర నామం ఉంటుంది. బాలాయి నమః, చండికాయ నమః, సర్వశక్తి స్వరూపిణి నమః, షడాక్షరి మహామంత్ర స్వరూపిణి నమః అని అష్టోత్తరం ఉంటుంది మనకి.
బాలా త్రిపుర సుందరి అష్టోత్తరం
అష్టోత్తరం ఉంటుంది. ఆ అష్టోత్తరంతో చదివిన తర్వాత మనం పళ్ళు నైవేద్యం చెయ్యాలి. ధూపం దీపం అన్నీ కూడా యథావిధిగా మొత్తం అంతా కూడా దేవతకి ఈ నైవేద్యం అయిన తర్వాత చక్కగా ఆ పాపకు వస్త్రం అన్న చోట మనం శక్తివంతమైతే గనక, మనకి బాగా ఆర్థికంగా ఉన్నట్లయితే గనక ఒక పరికిణీ జాకెట్ని చక్కగా మెడలో ధరింపచేయటం, అలాగే ఒక పూలమాలను కూడా పుష్పమాలను సమర్పయామి అన్నప్పుడు పూలమాల వేయటము.
అమ్మవారికి ఎలా అయితే చేస్తామో
పూలమాల వేసేంత శక్తి లేదు మాకు అంత, అంటే పెద్ద దండ కొనే అంత శక్తి అంటే చిన్న మల్లెపూల మాల తీసుకొచ్చి శిరస్సులో కూడా పెట్టవచ్చు ఆ పాపకి. పెట్టి చక్కగా పాయసాన్నం గనక మనం నైవేద్యం చేసి పెట్టి హారతిచ్చి మంత్రపుష్పంతో సహా సర్వం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవత దివ్య చరణారవిందార్పణమస్తు అని చెప్పి అక్కడ నీళ్లు వదలాలి. ఆ పాప పాదాల దగ్గర నుంచి అక్షింతలు తీసుకుని మనం ఆ పాపకిచ్చి మన శిరస్సును ధరింప చేసుకోవాలి.
ఓకే,
అంత శాస్త్రం, సనాతన ధర్మం కూడా ఎప్పుడు కూడా మన ధర్మంలో స్త్రీకి చాలా ప్రాధాన్యత ఉన్నది. అందు మొట్టమొదటిగా బాలా త్రిపుర సుందరి నుంచే పూజ ప్రారంభమైంది. ఈ మాదిరిగా పూజ చేసుకున్నట్లయితే కొంతమంది ఏం చేస్తారంటే రోజుకొక బాలా త్రిపుర సుందరి కింద పూజ చేస్తారు. కొంతమంది ఒకటే రోజు తొమ్మండుగురు బాలా త్రిపుర సుందరిని పిలుచుకొని పూజ చేస్తారు.
పూజ చేస్తారు.
ఎలాగైనా చేయవచ్చు. దీనిలో ఆ విధంగా చేసి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావచ్చు.
అలాగే గురుగారు, చాలా చక్కటి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.